హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లికారం కూర చేసి చూపించబోతున్నాను. ఇది వేడివేడి అన్నంలో ముద్దలు కలుపుకొని తింటూ ఉంటే అబ్బబ్బా చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఈ టేస్టీ అండ్ హెల్దీ పాలకూర రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం నేను రెండు పెద్ద కట్టలు పాలకూర తీసుకుంటున్నాను. ముందుగా పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆకునంతటిని కూడా నీళ్ళల్లో వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు నీళ్ళలో అలా వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల ఏంటవుతుందంటే ఇసుకంతా అడుక్కు దిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక పది నిమిషాలు వదిలేసిన తర్వాతని ఆకునంతటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాతని ఒక కన్నాల దాంట్లోకి తీసుకోవాలి. ఆకుకూరని ఎప్పుడైనా నీట్గా ఇసుక లేకుండా కడుక్కుంటే కూర చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాతని ఇప్పుడు పాలకూరని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత నేను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చిన్నవి నేను ఎనిమిది తొమ్మిది ఉల్లిపాయలు తీసుకున్నాను. పెద్దవైతే మీడియం సైజులో అయితే నాలుగు తీసుకుంటే సరిపోతుంది. మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకొని నెక్స్ట్ ఎండుమిరపళ్ళు ఒక ఆరు వేస్తున్నాను. వేసుకోవడం వల్ల అంటే డ్రై మిర్చి కన్నా కూడా ఇది చాలా మంచిది హెల్త్కి. తర్వాతని కలర్ కూడా చాలా బాగా వస్తుంది. వీటితో పాటుగా వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్లా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలున్నా వెల్లుల్లిపాయ ముక్కలున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇలా కచ్చా పచ్చగా చేసుకోవడం వల్లే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని వేడెక్కాక రెండు రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు నాలుగు ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక పది వెల్లుల్లిపాయలు క్రష్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాతని కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే రుచి అంత బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఎర్రగా వేగిన తర్వాతని ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అంతటినీ కూడా ఇందులో పూర్తిగా వేసేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత పేస్ట్ నుండి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వాలి. అంతవరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ ఎంత బాగా వేగితే కూర టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో కంటిన్యూగా ఉంచుకొని పేస్ట్ని అడుగు పట్టిన వరకు ఉంచుకోవాలి. అడుగు పట్టిందనుకోండి రుచి చాలా బాగుంటుందన్నమాట. అండ్ మనం పొయ్యి దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ అడుగంటిన వరకు కొంచెం సేపు ఉంచుకొని వేయించుకోవాలి. ఇలా అడుగు పట్టడం వల్ల కూర టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఆయిల్ అంతా సెపరేట్ అయిన వరకు ఇలా వేయించుకొని కలర్ కూడా చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న పాలకూర అంతటినీ కూడా ఇందులో వేసేసుకోవాలి.
అంతా ఇందులో కలిసినట్లుగా బాగా కలుపుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగానే పాలకూర కట్ చేసుకుంటే కట్ చేసుకోవడం వల్ల ఉల్లికారంలోని కూరంతా బాగా కలిసిపోతుంది అనమాట. అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారా, చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. తర్వాతని ఒక పావు స్పూను జీర జీలకర్ర పొడి వేస్తున్నాను. వేసుకొని వీటిని బాగా కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం మసాలా ఫ్రై అయిన వరకు కొంచెంసేపు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం కూర రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. పిల్లలు ఆకుకూరలు తిన్నప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. అయిపోయింది కదా, ఈ కూర అంతటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
ఉల్లికారం కూర అన్నంతో పాటు చపాతీ, పరాటా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందన్నమాట. వేడివేడి అన్నంలో ఈ కూర కలుపుకొని నూనె వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇంత టేస్టీగా ఉండే కూరని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని
నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం
Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.